హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to V cooks one seven అండి. ఇవాల్టి రెసిపీలో అచ్చం రెస్టారెంట్ స్టైల్లో రుచి కుదిరేలాగా నేను మీకు దాల్ తడకాని చూపించబోతున్నాను. ఒకసారి నేను చూపించే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. రండి, ఇంకా ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పు లేదా ఒక గ్లాస్ తీసుకొని కందిపప్పు తీసుకోండి. ఒక గ్లాస్ కందిపప్పుకి పావు గ్లాసు పెసరపప్పు వేసుకోండి. పెసరపప్పు వల్ల చిక్కదనం, కమ్మదనం వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్లు పోసుకొని బాగా ఒకటికి రెండు సార్లు కడిగి పక్కన ఉంచుకోండి. ఇక్కడ కావాల్సిన పదార్థాలన్నీ చూడండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కొంచెం దంచి పెట్టుకున్న అల్లం, తెల్లగడ్డ, టమోటా ముక్కలు, బిర్యానీ ఆకు, లవంగాలు అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని హాఫ్ స్పూన్ నూనె, హాఫ్ స్పూన్ నెయ్యి వేసి కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల పప్పుకి నెయ్యి ఫ్లేవర్ పట్టుకొని చాలా టేస్టీగా కుదురుతుంది మీకు. ఇది రోటీ పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. ఇది మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. తగినంత వాటర్ వేసుకోండి. దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, దంచి పెట్టుకున్న అల్లం, రెండు లవంగాలు, బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు. ఇక్కడ నేను మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక టమోటా, పెద్ద సైజు టమోటా అండి ఇది. కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు విజిల్స్ బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు తీసి చూద్దామండి. విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు బాగా ఉడికిపోయిందండి. దీన్ని మనం టమోటా పప్పులాగా మెత్తగా వెనిపేయకుండా ఒక గెరిటతోనే ఒక రెండు మూడు నిమిషాలు అలా అన్నారంటే, ఒక రెండు మూడు సార్లు అలా అన్నారంటే పప్పు మొత్తం సాఫ్ట్ అయిపోతుంది, అంత సరిపోతుందండి. ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే జీలకర్రను వేయండి. జీలకర్ర కొంచెం ఫ్రై చేసుకోండి. జీలకర్ర బాగా చిటపట్లాడాలి, అప్పుడే దాని మంచి వాసన అంతా ఆయిల్లోకి వస్తుంది. కొంచెం ఇంగువ వేసుకొని ఒక పది సెకండ్ల పాటు ఫ్రై చేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఎప్పుడూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటేనే చాలా బాగుంటుందండి.
దాని తర్వాత ఇప్పుడు అల్లం వేయకండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోస్ని. ఇప్పుడు అల్లం వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు మీరు కూరకు తగినంత టమోటా ముక్కలు వేయండి. ఇక్కడ నేను రెండు వేసుకున్నాను. టమోటాలు బాగా మగ్గిపోయిన తర్వాత ఉప్పు వేసి బాగా ఫ్రై చేసి హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ కారం, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ గరం మసాలా. జీలకర్ర పొడి, గరం మసాలా చాలా తక్కువగా వేసుకోవాలండి పప్పులో, లేకపోతే వాటి స్మెల్ చాలా డామినేట్ చేసేస్తాయి. ఇప్పుడు ఇందాక బాగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని ఏడెనిమిది నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలండి దీన్ని. ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ మొత్తం పట్టాలి కదా, ధనియాల పొడి, చిల్లీ పౌడర్ అవంతా వేసాం కదా. ఒకసారి ఉప్పు టేస్ట్ చేసుకోండి, ఏమైనా తక్కువ ఉన్నట్లయితే కొంచెం వేసుకోండి. నాకైతే పర్ఫెక్ట్గా ఉందండి, ఇక్కడ అన్నీ సరిగ్గా సరిపోయినాయి. బాగా ఒక ఏడెనిమిది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఆ పక్క ఉడుకుతూ ఉంటుంది, ఇటువైపు మనం దానికి తడకా వేసుకుందామండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. దీనికి మాత్రం నెయ్యిని మాత్రమే వాడుకోండి, బాగుంటుంది దాని ఫ్లేవరు. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత కొంచెం ఇంగువ, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం ఫ్రై చేసి చిల్లీ పౌడర్ అప్పుడే వేయకండి, చిల్లీ పౌడర్ అప్పుడు వేస్తే మాడిపోయినట్లు అయిపోతుంది. చూడండి, ఇలా మనం వేయబోయే ముందు ఒక హాఫ్ స్పూన్ మీకు తగినంత కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దాంట్లో వేసేసి మూత పెట్టేసుకోండి. ఒక పది నిమిషాల పాటు ఓపెన్ చేయకుండా ఉన్నారంటే ఆ గీ స్మెల్ అంతా పప్పుకు పట్టేసి చాలా సూపర్గా ఉంటుందండి. నేను అస్సలు మాటల్లో చెప్పలేను ఎంత టేస్టీగా కుదురుతుందంటే. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ పద్ధతిలో. అంతేనండి. Take care, bye.